మనకు తరచుగా వచ్చే సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాడైపోయిన లేదా శిథిలమైన దేవతల పటాలు లేదా విగ్రహాలను కాలువ, చెరువు లేదా సముద్రంలో కలపాలి. అలా చెయ్యకపోతే గొయ్యి తీసి అందులో పాతిపెట్టాలి. ఉపవాసం ఉన్నప్పుడు లేదా జాగరణ చేసినప్పుడు పరుల దోషాల గురించి అస్సలు ఆలోచించకూడదు, మాట్లాడకూడదు. శివాలయంలో నంది విగ్రహానికి దగ్గరగా దీపారాధన చేయకూడదు. కొంచెం దూరంలో ఆ దీపాన్ని ఉంచాలి. పండితులకు కానీ గురువులకు కానీ వడ్డించే అన్నంలో వెంట్రుకలు ఉండకూడదు. ఒకవేళ పొరపాటున కనిపిస్తే ఆ అన్నం తీసేసి మళ్ళీ వడ్డించి ఆ అన్నంలో నెయ్యి వేయాలి. అన్నం తింటున్నప్పుడు ఎవ్వరినీ తిట్టకూడదు లేదా దెప్పి పొడవకూడదు. తల్లిదండ్రులను పూజించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ దూషించకూడదు. భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవారికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. గురువును ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించరాదు. అంతేకాదు, ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోరాదు. భోజనం తూర్పు లేదా ఉత్తర దిక్కుల వైపు కూర్చుని చేయాలి. చిన్నపిల్లలను కానీ ఆరోగ్యం బాగాలేని వారిని చూడడానికి కానీ దేవాలయానికి కానీ వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి.